ఇక్కడ ఒక సూక్తి ఉంది. Life is the hardest exam. Many people fail because they try to copy others, not realizing that everyone has a different question paper. ప్రకృతిలో జన్మించిన ప్రతి జీవి యొక్క ప్రత్యేకత, ఐడెంటిటీ వేరేగా ఉంటుంది. భగవంతుని సృష్టిలో ఏ జీవి ఇంకొక జీవితోటి పోలి ఉండదు. మన కనుపాపలు కానీ వేలుముద్రలు కానీ ఒకరితో ఒకరికి పోలికనే ఉండదు. అలాగే ఒక మనిషి పోలిక ఇంకొక మనిషికి ఉండే అవకాశమే లేదు. కవల పిల్లలైనప్పటికీ వారిలో కూడా కొంత తేడా ఉంటుంది. ఇది భగవంతుని సృష్టి. కాబట్టి ఎవరి ఐడెంటిటీ వారికే ఉంటుంది. ప్రతివారు ఇంకొకళ్ళ కంటే ఇంకొకరి కంటే వ్యతిరేకంగా ఉంటారు. కాబట్టి మన జీవితం మనదే, మనలాగా ఎవరు ఉండరు, ఇతరులాగా మనం ఉండవలసిన అవసరం లేదు. ఎవరి ప్రత్యేకత వారిదే అని ఈ సూక్తి తెలుపుతుంది. కాబట్టి జీవితం అనే పరీక్ష చాలా కఠినమైనది, గెలవడానికి చాలా సాధన చేయాలి అని చెప్తుంటారు. చాలామంది వారి జీవితంలో విఫలం కావడానికి, ఫెయిల్ కావడానికి కారణం ఏమిటంటే వారు ఇతరులను అనుకరించడానికి ప్రయత్నం చేస్తారు, వారిలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అంటే పరీక్షలో ఒక రకంగా కాపీ కొట్టినట్టుగా ముందు వారు ఏం చేస్తే మనం అదే రాస్తే మనకు మార్కులు రాక ఫెయిల్ అవుతాం కదా. అందుకోసం ఈ కాపీ జీవితాన్ని, ఈ జిరాక్స్ జీవితాన్ని, ఈ ట్రూ కాపీ జీవితాన్ని కాకుండా ఎవరి జీవితం వారిది, ఎవరి ఐడెంటిటీ వారిది, ఎవరి గొప్ప వారిది, ఎవరి వృత్తి వారిది అని అనుకున్నప్పుడు మాత్రమే జీవితం ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ సూక్తి ప్రకారం మనం ఎవరిని అనుకరించవలసిన అవసరం లేదు. ఎవరు మనకన్నా గొప్పవారు కాదు, ఎవరు మనకన్నా తక్కువవారు కాదు. ఎవరి ప్రత్యేకత వారిదే అనుకున్నప్పుడు జీవితం హాయిగా సాగిపోతుంది. ఈ పోలిక అనేది చాలా దురదృష్టకరమైంది. కాబట్టి మన పరీక్ష మనం ఉత్తీర్ణులు కావడానికి మనం మనముగానే జీవించడం ముఖ్యమని ఈ సూక్తి ద్వారా మనకు తెలుస్తోంది. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, స్వస్తి, సమస్త సన్మంగళాని భవంతు.